రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా గోదావరిఖనిలో న్యాయసేవాధికార సంస్థ, ట్రాఫిక్ పోలీస్ శాఖ సంయుక్తంగా విద్యార్థులకు అవగాహన సదస్సు, ర్యాలీ నిర్వహించారు. అరైవ్ అలైవ్ కార్యక్రమం కింద రహదారి భద్రత, ట్రాఫిక్ నియమాలపై చైతన్యం కల్పించారు. Additional district judge doctor T Srinivasarao, A C P Madatha Ramesh ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు.
మరియు రోడ్డుపై ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను బాధ్యతాయుతమైన డ్రైవరు, పాదచారి, రైడర్, సైక్లిస్ట్గా ఉంటానని హామీ ఇస్తున్నాను. నేను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించనని హామీ ఇస్తున్నాను. నేను మద్యం సేవించి లేదా వాహనం నడపకూడదని హామీ ఇస్తున్నాను. నేను వాహనం నడుపుతున్నప్పుడు రోడ్డుపై ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాను. ఎల్లప్పుడూ సీటు బెల్ట్, హెల్మెట్ పెట్టుకుంటాను. నేను ఓవర్టేక్ చేయకూడదని, ఓవర్ స్పీడ్ చేయకూడదని, డ్రైవింగ్కు పాల్పడకూడదని హామీ ఇస్తున్నాను. నేను జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్డు దాటుతా నిర్ధారిస్తాను మరియు రోడ్డుపై స్వేచ్ఛగా ఎడమవైపునున్న మార్గాన్ని నేను నిరోధించను మరియు సైన్ బోర్డులను అనుసరిస్తాను. నేను ఎల్లప్పుడూ ఉపయోగిస్తాను. నేను ఎల్లప్పుడూ అంబులెన్స్కు దారి ఇస్తాను. రోడ్డు భద్రతా నియమాలు మరియు నిబంధనలన్నింటినీ సురక్షితమైన సమాజం కోసం బాధ్యతాయుతమైన రహదారి వినియోగదారుడిగా ఉంటానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జడ్జి గారికి, మిగతా జడ్జీలకు, సోదర మిత్రులకు, advocates.
Honourable additional district judge గారికి మరియు principal judge, first class first additional magistrate and second additional magistrate మరియు తోటి సీనియర్ అండ్ జూనియర్ న్యాయవాదులు, మరి ఏసీబీ గారికి, రమేష్ సార్ గారికి, మరి ట్రాఫిక్ ఏసీబీ గారికి, మరి సిఐ వన్ టౌన్ గారికి అండ్ ట్రాఫిక్ సిఐ గారికి అందరికీ నమస్కారాలు. Once again and happy new year. ఎందుకంటే ఈ ఫస్ట్ ఇయర్లో మేము అందరం విద్యార్థుల గురించి మా
అయిపోయిందా?
చౌరస్తా పోదాం. ముందు పోయి వస్తానే వెళ్తుంది. ఆడ నడిచి వచ్చేది మంచిగా వస్తుంది.
కూడా ఎంత యాక్సిడెంట్ ఏమైనా కూడా హెల్మెట్ అనేది కంపల్సరీ కాపాడుతుంది. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఏదో సిగ్నల్ దగ్గర మన హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుంది అంటే forty five forty forty three forty two seconds అయిపోతాం, ఇంకా స్పీడ్ అయిపోతుంటాం. అది ఒకటి మానుకోండి. సిగ్నల్స్ దగ్గర కంపల్సరీ సిగ్నల్స్ పాటించండి. ఏదో ప్రాబ్లం ఉంది మాకేదో చూస్తాను మాత్రం అనుకోకండి, ఎందుకంటే మీకు ప్రమాదం పొంచి ఉంటుంది అక్కడ. అది మీరు గుర్తుంచుకోరు సైకాలజీ.
సందర్భంగా మరి సెంట్రల్ గవర్నమెంట్ అలాగే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మనకి రాష్ట్రం ఆ, మరి న్యాయ సేవాధికార సంస్థ మ్యాక్సిమం మన ప్రాణాలను కాపాడుదాం, రోడ్డు భద్రతల్ని పాటిద్దాం. Thank you one and all.
Question, ఒక ప్రపంచ యుద్ధం లోపల ఎంతమంది చనిపోయింది? ఫస్ట్ ప్రపంచ యుద్ధం కానీ సెకండ్ ప్రపంచ యుద్ధం కానీ తెలియదు కదా? తెలిసే తెలియకుండా ఇప్పుడు మీరు మీ అందరి దగ్గర సెల్ ఫోన్ ఉండే నాకు పాటించి మా యొక్క ఆశయాన్ని, మా యొక్క దీన్ని మీరు పాటిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇంత.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ విషెస్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన వాళ్ళు కాదు, మీ ఫ్యామిలీ ఎదురు చూస్తున్న మీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని మీరు బండి నడపాలి, జాగ్రత్తగా ఉండండి. Take care. క్షేమంగా వెళ్ళి- క్షేమంగా బయటికి రండి, క్షేమంగా ఇంటికి చేరండి. Thank you. One.